అది అదేంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పారప్ప ఇప్పుడు ఇక్కడ బా అవి ఇప్పుడు ఈరోజు ఈరోజు చూడండి సార్, అది మళ్ళీ రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో కోర్టు దగ్గరట, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప హోర్డింగ్స్.
మళ్ళీ పెట్టారా? అదే అదే ఓకే. అంటే ఇంక వాళ్ళు ఫుల్ స్వింగ్లో వచ్చారు. జ వాళ్ళ ఇదెంత మా మాజీ మంత్రులే అంతమంది వచ్చారు అంటే ఇంక మామూలు కార్యకర్తల అభిమానులకు ఏముంది. ఒక విధంగా ఇది అభిమాన ప్రదర్శన అండి, బల ప్రదర్శన అండి. చాలా ఆసక్తికరంగా తెలుగుదేశాన్ని బలపరిచే మీడియాలో కూడా ఇదంతా ఒక పెద్ద పథకం జరగబోతుంది, చాలా భారీగా బల ప్రదర్శన చేయబోతున్నారు నిన్నటి నుంచే వార్తలు. అంటే ఇంక అదే ప్రత్యర్థులు చేసేంత ప్రచారం రాజకీయాల్లో ఇంకెవరు కూడా చెయ్యరు అన్నట్టుగా ప్రచారం. దానికి ఒక లాజిక్ కూడా తీసుకొచ్చారు వాళ్ళు. ఏమంటే నేను హాజరైతే భద్రతా ఏర్పాట్లు ఇవన్నీ సమస్యగా మారతాయి అని జగన్ చెప్తున్నారు కాబట్టి అది ప్రాక్టికల్గా నిజం చేయటం కోసం చాలా ఎక్కువ మందిని తీసుకొని వచ్చే ఒక పెద్ద వ్యూహాత్మకంగా జరగబోతుందని కూడా హెచ్చరికలు చేశాయి. కానీ నేను అనుకుంటాను, గతంలో కూడా చెప్పాను, జగన్ ఇదే క్రౌడ్ పుల్లర్. క్రౌడ్ పుల్లర్ ఆయనకు సహజంగా చూడడానికి వస్తారు, వాళ్ళ పార్టీ కూడా ఉంటుంది. మూడవది హైదరాబాద్లో కూడా రాష్ట్రాలు రెండు విడిపోయినప్పటికీ దాగునే పూర్వ భవానుబంధములని సంబంధాలు, కుటుంబాలు లేకపోతే ఇవన్నీ ఎక్కడికి పోయాయి? దాదాపు దృశ్యం అదే కదా. ఈ మధ్యకాలంలో సగం రోజులు ఇక్కడే ఉంటున్నారు ఆంధ్రప్రదేశ్ నాయకులు వాస్తవంగా, ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు కూడా. ఎనీవే, మళ్ళీ ఒకసారి ఫ్లాష్ బ్యాక్ లాగా జగన్ టూ జీరో అన్నట్టుగా కేసులు టూ జీరో అన్న పరిస్థితి ఇప్పుడు ఒకటి వచ్చింది. దాంతోపాటే ఆ రాజకీయ సన్నివేశం అంతా కనిపిస్తుంది. రాజకీయాలు మారాయి, సీన్ మారింది, కానీ క్యారెక్టర్స్ మారల, పాత్రధారులు సూత్రధారులు మటుకు అలాగే ఉన్నట్టుగా ఉన్నారు. కాకపోతే అప్పుడు జగన్ ఏమీ కాదు, అప్పుడు కేసుల విచారణ సమయంలో ఆయన కేవలం ఒక పార్లమెంట్ సభ్యుడు. ఇప్పుడు ఆయన మాజీ ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వగైరా వగైరా విశేషణాలన్నీ వచ్చాయి. ఇప్పుడు కేసీఆర్ ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి అయిపోయారు, రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చారు, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఒక మారిన సన్నివేశంలో మరొకసారి నాంపల్లి కోర్టులు అనండి, తెలంగాణ హైదరాబాద్ అనండి, ఇక్కడ ఈ జగన్ కేసులు అన్నవి ఏం జరగబోతుంది అంటే ఇక్కడ ఒకటి ఏసీబీ కోర్టు ఏం చెప్తుంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది ముఖ్యంగా వాళ్ళు ఏ పద్ధతి చేపడతారు అన్నది. ఇది ఒక పెద్ద సుదీర్ఘమైన కథ. ఎందుకంటే మన మీడియాలో షార్ట్ కట్స్ కావాలి కాబట్టి చాలామంది జగన్ హాజరవటమే ఒక సంచలనం, ఇంకా దీంతోనే అయిపోతుంది, లేకపోతే వెంటనే పడిపోతుంది. ఇది ఒక చాలా ఈరోజు జరిగింది చాలా నార్మల్, అంటే డ్రామా నాటకీయమైన పరిస్థితి ఇందులో ఏం లేదు. ఓవరాల్గా చూస్తే జరిగేది తప్ప.
నిజంగా ఏదైనా జరగాలంటే కోర్టు ఏదైనా ఆదేశాలు ఇస్తే, ఏది ఇచ్చినా కోర్టు ఉన్న ఫలానా ఏదో జైలు వేసేయండి అని చెప్పే పరిస్థితి ఏమి ఉండదు. అది అది కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి కదా మనం, ప్రజలకు లేనిపోనివి కలిగించకూడదు.
అవును.
మీరు ఆయన ఈరోజు కూడా మాట్లాడలేదు చూడండి, ఇప్పటి నుంచి ఇంత హంగామా ఇతరులు చేస్తున్నారు కానీ, ఎందుకంటే ఏం చేసినా దాని మీద మళ్ళీ ఒక అభ్యంతరం అని కోర్టులో ఏమన్నా రావచ్చేమో. అందుకనే వాళ్ళు న్యాయ విషయాలు రాసేటప్పుడు దీనప్పుడు చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు వాళ్ళు. కానీ ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమంటే, జగన్ కేసులు ఏంటి వాటి గురించి కూడా నేను చెప్తా, కానీ వాళ్ళ పత్రికలో ఇదంతా కుట్ర పని, ఇదంతా చేశారు, అప్పుడు వాటన్నిటిని మళ్ళీ ప్రయోగించారు అనే ఒక స్టోరీ. స్టోరీకి సమాంతరంగా చంద్రబాబు నాయుడు మీద ఉన్న కేసులు, అంటే చంద్రబాబు నాయుడు ఏమో ఎన్డీఏతో ప్రభుత్వంతో ఉన్న వాటిని బట్టి బయటపడుతున్నారని మళ్ళీ వాళ్ళు ఈ రెండు అదొక సగం పేజీ లేదా అదొక పేజీ ఇదొక పేజీ లాగా రాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, కేసులు, సెక్షన్లు, చట్టాలు వీటి దగ్గరికి పోయే పరిస్థితి కనిపిస్తుంది. బహుశా సాయంత్రం ఎప్పుడైనా తిరిగి వెళ్ళిపోతారు, లేదు ఉంటే కొన్ని ఇక్కడ రాజకీయాలు ఎన్ని వ్యవహారాలండి వాళ్ళకు, ఆర్థిక, రాజకీయ, కౌటుంబిక వ్యవహారాలన్నీ హైదరాబాద్తో ముడిపడే ఉన్నాయి కదా ఇప్పటికి కూడా.
అవును.
కాబట్టి అవన్నీ జరగవచ్చు. పోలీసులకు ఇది కొంచెం నిజానికి టెన్షన్, ఎందుకంటే ఆ లోటస్ పాండ్లో ఇంటికి వెళ్ళేదైనా మూడు దారులను ఇది చేశారు, కోర్టు దగ్గర కూడా చేశారు.
అవును.
ఆ పేర్ని నాని ఇలాంటి మంత్రులు వస్తే వాళ్ళని బయటే ఆపేస్తారు, సహజంగా ఆపేస్తారు. ఒక నిందితుడు హాజరవుతున్నప్పుడు కోర్టుకు ఆయనతో పాటు మేము వెళ్తామంటే ఒకటి శాంతి భద్రతల సమస్య, రెండవది నిబంధనల సమస్య కూడా వస్తుంది. కాబట్టి దీన్నే కోర్టు హాజరు కావడం కాకుండా ఒక రాజకీయ జైత్రయాత్రలాగా చూపించడం అన్నది వైసీపీ వాళ్ళ ఉద్దేశం. జనం కూడా వస్తారు, క్రౌడ్ పుల్లర్ కాబట్టి. రెండో సమస్య ఏమో రాజకీయంగా ఇది ఒక వ్యతిరేకమైన అంశము, మళ్ళీ కోర్టు మెక్కెట్లు ఎక్కడ ఎంతవరకు పోయారంటే వర్మ, ఒక ఆయన, ఆయన పేరు ఎవరు ఎందుకని నేను చెప్పను, కానీ నిన్న హిడ్మాను ఎన్కౌంటర్ చేసినట్టుగా జగన్ కూడా హిడ్మాకి వేసినట్టు శిక్ష చేయాలని ఒక ఆయన వేస్తే దాన్ని ఒక హెడ్డింగ్ కూడా పెడుతున్నారు. అంటే ఈ దేశంలో తప్పులు ఒప్పులు, ఎవరి అభిప్రాయాలు, ఎవరి అంచనాలు ఏమైనా కావచ్చు, కానీ ఒక మాజీ ముఖ్యమంత్రినో లేదా ఒక మాజీ నాయకుడు మంత్రినో ఎమ్మెల్యేనో ఉన్న ఫలానా హిడ్మాన్ ఏం చేశారనేదే ఇంకా విచారణలో ఎలా జరిగిందన్నది. జగన్ కూడా హిడ్మాలాగా వేసేయాలి ఈ పద్ధతిలో అంటే అలా కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు అని ఒకటి మనకు అర్థమవుతుంది. సో ఈ అసహనం ఉంది చూడండి, చట్టరీత్యా ప పదహారు నెలలు జైల్లో ఉండే వచ్చాడు కదా, ఏమి లేకపోయినా తప్పించుకున్న పరిస్థితి కూడా ఏం లేదు. ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. జయలలితకు తప్పిందా లేకపోతే పివి నరసింహారావు గారినే తీసుకుపోయారు. కాబట్టి ఇదొక కీలకమైన పరిణామం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న సదుపాయాలు లేనప్పుడు రావు కదా. ముఖ్యమంత్రి హోదాలో కూడా ఒకసారి హాజరయ్యారు, ఒకసారి హాజరై ప అనుమతి తీసుకున్నారు.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక కొత్త దశ వస్తుంది. దీన్ని వైసీపీ వాళ్ళు ప్రచారానికి కూడా వాడుకునే అవకాశం ఉంటుంది.
సార్. సో ఈరోజే, ఇంక తర్వాత ఎప్పుడు ఏంటి వాయిదా ఇంక ఇదేం ఉండదు ఇంకా
తెలియదు ఇప్పటికే, ఇప్పటికేం తెలియదు. ఇప్పటికి అలాంటి అరగంటే ఉన్నారు ఆయన, గంట అన్నారు కానీ అరగంటే ఉన్నారు. ఇంకా రేపు కూడా ఆయన ఏం హాజరు కావాల్సిన, రేపు విచారణ జరుగుతుంది రేపు వాస్తవంగా రేపు కూడా ఆయన ఏం హాజరు కావాల్సిన అవసరం లేదని అక్కడ న్యాయవాదులు చెప్తూ ఉన్నారు. కాబట్టి జగన్ కేసులో what next అనేది అదే మన what next అనే ప్రశ్న మిగిలే ఉంది.
అవును.
అంటే ఈరోజు ఈ సిబిఐ కోర్టులో గతంలో కూడా జరుగుతూ వచ్చాయి కదా, ఇప్పుడు అదనంగా ఎందుకు ఉత్కంఠ ఇవన్నీ కూడా వచ్చాయంటే రెండు కారణాలు. ఒకటి, వాళ్ళ పార్టీలో ఉండి తర్వాత తెలుగుదేశంలోకి వచ్చిన చర్యకు గురైన రఘురామకృష్ణరాజు గారు కేసు వేశారు సుప్రీంకోర్టులో. వేసినప్పుడు ఎంతకాలం ఇది విచారణకు రావట్లేదు అని ఈ విషయం వాళ్ళ తరఫున వాదించినప్పుడు సిబిఐ దీన్ని సరిగ్గా చూడట్లేదు అన్న ఇలాంటి వాదనలు వస్తే సిబిఐ ఏం చెప్పిందంటే మేమేం చేస్తాము, అక్కడికి వాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి డిస్మి డిస్మిసల్ పిటిషన్స్, డిశ్చార్జ్ పిటిషన్స్ వేస్తున్నారు. సిబిఐ కోర్టులో ఏమో ఇల్ స్టాఫ్డ్, అండర్ స్టాఫ్డ్, అది అండర్ స్టాఫ్డ్ కాబట్టి అక్కడ జనం లేరు. మొత్తము నూట ఇరవై ఐదు మంది వ్యక్తులకు సం వ్యక్తులకు కంపెనీలకు సంబంధించిన ఛార్జ్ షీట్ ఛార్జ్ షీట్లలో ఇంతమంది పేర్లు ఉన్నాయి. తొమ్మిది వందల పదకొండు మంది సాక్షులను విచారించాలి, పదహారు వందల డెబ్భై ఒక్క పత్రాలు వ్యవహరించ చేయాలి, ఇరవై తొమ్మిది కంపెనీలకు సంబంధించిన వాళ్ళ బ్యాలెన్స్ షీట్లు, వాళ్ళ లావాదేవీలు ఇవన్నీ కూడా పరిశీలించాలి. దీని అంతటికి చాలా కావాలి. కానీ ఇప్పటికేమో ఒకరి తర్వాత ఇప్పుడు ఐదుగురు మాజీ మంత్రులు, ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులు దీంట్లో ఉన్నారు. ఈ కంపెనీ లేనప్పుడు హిందూ వస్తుంది, లేకపోతే ఇంకొక పెన్నా సిమెంట్స్ వస్తుంది, లేకపోతే India cements, Dalmia cements, Bharati cements, ఇలా చాలా కంపెనీలు వస్తాయి, వ్యక్తులు వస్తారు, ఐఏఎస్లు సరే దశల వారీగా జరుగు, ఇవన్నీ ఉన్నాయి. ఇంత విచారించడానికి కావాల్సిన స్టాఫ్ కూడా అక్కడ లేరు. సో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఇద్దరు న్యాయమూర్తులు వాళ్ళ కోపం వ్యక్తి, ఎన్ని రోజులు మీరు ఈ విచారణ కూడా వ్యక్తం చేయడం లేదా మీన్ అని వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేస్తే సిబిఐ మా తప్పేం లేదండి, మేము చేయాల్సినంత చేస్తున్నాము, ఆలస్యాలన్నీ ఈ కారణంగా వస్తున్నాయి అని చెప్పి చెప్పారు. నిజానికి వాళ్ళు పదకొండు ఛార్జ్షీట్లు వేశారు, పన్నెండో ఛార్జ్షీటు జగన్కు బెయిల్ వచ్చాక వేశారు. ఏ ఒక్క ఛార్జ్షీట్లో వివరంగా వెళ్ళి వన్ బై వన్ విచారణ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు, ఈ డిస్మిసల్ పిటిషన్స్ అయిపోతే తప్ప. కాబట్టి కేసులో ఇక కేసు కాంగ్రెస్ వాళ్ళు ఈ వాళ్ళు రాస్తున్నారు ఈరోజు వాళ్ళ పత్రికలు ఏమని, నాకు సోనియా గాంధీ పత్రాలు పంపిస్తే నేను సంతకం పెట్టాను కానీ నాకేంది అని శంక కేసు వేసిన శంకర్రావు కూడా ప్రధానంగా మొదలుపెట్టిన ఆయన కూడా సోనియా చెప్తే నేను వేశాను కానీ నాకేం తెలుసని ఆయన అన్నారు. ఇదంతా కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కావాలని సృష్టించారు ఇది అని. ఇప్పుడు ఏ వన్ అంతకుముందు రాజశేఖర రెడ్డిని కూడా పెడితే మళ్ళీ రాజశేఖర రెడ్డిని ఎవరు పెట్టారు, పెట్టొచ్చా లేదా అనేది కూడా ఇదంతా రాజశేఖర రెడ్డి తండ్రి ముఖ్యం అనే కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అని ఆయన లేరు కాబట్టి కాబట్టి చాలా లే చట్టబద్ధమైన చట్ట సంబంధమైన చాలా సమస్యలు దీంట్లో ఉన్నాయి.
హయాంలో.
వీళ్ళలో అనేక మంది పార్టీలు మార్చారు, ఈ అధికారులు పార్టీలు ప్రభుత్వాలు మారాయి, నాయకులేమో పార్టీలు మారి ఇప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు నేరుగా కాకపోయినా పరోక్షంగా జగన్కు సంబంధంగా ఉన్నవాళ్ళు మంత్రులు కొంతమంది ఇప్పుడు ఇటువైపు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంతో కూడా ఆ పార్టీకి సంబంధాలు ఇవన్నీ కూడా రకరకాలుగా మారుతూ వచ్చాయి. కేంద్రం పూర్తిగా పచ్చ జెండా ఇచ్చిందా తెలీదు. మూడోది ఈడీ జోక్యం కూడా ఒకటి ఉంది. ఈ లోపల సుప్రీంకోర్టుకి ఎంతమంది న్యాయమూర్తులు మారిపోయారు.
అవును
మొన్న ఎవరో అన్నట్టుగా ఉదాహరణకు జస్టిస్ ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు అయిపోతాయి అనుకుంటే అవ్వలేదని ఎవరో ఆగ్రహం అని ఎవరు అంటున్నారు, సి సిబిఐ వాళ్ళు అంటున్నారు. సిబిఐ అధినేత అంటున్నాడు. అంటే సిబిఐ అధినేత చీఫ్ జస్టిస్ లిమిటేషన్స్ ఆయనకు తెలియదా, మనం చెప్పలేం. కాబట్టి డ్రమాటిక్గా మీడియాలో ఎంత ప్రొజెక్ట్ అవుతుందో అంత డ్రామాటిక్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఏమీ లేదు. ఇది కాలం పట్టే వ్యవహారమే. పైగా దీనివల్ల ప్రచారము, ఆర్భాటము, కొత్త వివాదాలు, ఎవరు షరతులు ఉల్లంఘించారా లేదా, మాట దాటారా లేదా, ఇట్లాంటి చర్చలు కూడా వచ్చే అవకాశం కూడా చాలా ఉంది. బహుశా నేను అనుకుంటాను వ్యూహాత్మకంగా ఈరోజు వాళ్ళు ఇచ్చిన వార్త కథనం దాని స్టైల్లో చూస్తే వాళ్ళు కూడా చంద్రబాబు మీద ఉన్న కేసులు మీరు చేయండి, విచారించండి అని కౌంటర్ స్ట్రాటజీ తీసుకొని దాన్ని కూడా కొంచెం పిల్స్ గిల్స్ వేసే ఒక అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది.
Sir.
So legal battle will be full. ఇంకా ఇందులో మళ్ళీ హైదరాబాదు తెలంగాణ రాజకీయాల్లో కూడా ఇప్పటివరకు ఇండైరెక్ట్గా వీళ్ళకు వాళ్ళకు ఒకటి, లేదా రేవంత్, ఉదాహరణకు రేవంత్ రెడ్డి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చాలా సూటిగానే జగన్ ముఖ్యమంత్రిగా తన పట్ల కనీసమైన ఇది కూడా చేయలేదన్న అసంతృప్తి కూడా వెలిబుచ్చున్నారు. కేసీఆర్తోనే ఉంటారని, వాళ్ళిద్దరు కలిసి వెళ్తారు ఇట్లాంటివి కూడా. కాబట్టి ఆ రీత్యా హైదరాబాద్లో కూడా కొంత ఈ ఎఫెక్ట్ పెరుగుతుంది. గతం కంటే హైదరాబాద్లో రాజకీయ వేడి పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
సార్ సార్ వైసీపీకి లీగల్ దెబ్బలు అసలు ఏం జరుగుతుంది?
ఇది.